మామూలు సిస్టంలో కాకుండా అది బయటికి ట్రాక్ కాకుండా రెండు సిస్టమ్తో తీయటం జరిగింది అంతా కూడా వాళ్ళు టెక్నికల్గా చాలా సౌండ్ దీన్ని కూడా వాడుతూ వాళ్ళు చేస్తారు స్క్రీన్ మీద మనకి జస్ట్ ఒక అతను శర్మ అని అతను కనబడతాడు సుభాష్ శర్మ అని చెప్పేసి కనబడ తర్వాత అతను ఎవడో తెలియదు మనకి ఏంటో తెలియదు అతని కాంటాక్ట్స్ చూస్తే కూడా ఏమి ఉండవు ఎవరికి ఫోన్ కాంటాక్ట్స్ కూడా చూస్తే కూడా ఎవరికి దొరుకుతుంది సో అది మనకి అటువంటి అంటే ఆ ఒక్క అది అదో ఆ లీడ్ ఎవడో తెలియదు ఆ మనిషి ఎవడో తెలియదు అతను ఎవరో బీహార్ రోడ్డు రోడ్డు మీద నరికేస్తాడు నరికేసినప్పుడు మీద కూడా ఈ వన్ లిమిట్స్ హాస్పిటల్ కి వెళ్ళినప్పుడు సో అంటే అటువంటిది జస్ట్ అతను మనిషిని గుర్తుపట్టేవాడు లేడు మనకి కాల్ డేటాలో దొరకవు లేకపోతే ఎవరికి కనెక్ట్ తెలియదు మనకి తెలియకుండా మనకి ఎటువంటి లీడ్స్ లేని దాని నుంచి నాలుగు రోజుల్లో ఆ రోజు అప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్ సెప్టెంబర్ ఫోర్టీన్త్ రోజు ఈ మర్డర్ అయితే సెప్టెంబర్ ఎయిటీన్త్ కల్లా అందరినీ పట్టుకోవడం జరిగింది పట్టుకుని ఫోర్ డేస్ లో ఆ రోజు బౌల్ అందరూ కూడా అప్పుడు ఉన్నటువంటి టీం అప్పుడు మిర్యాలు కూడా డిఎస్పీ శ్రీనివాస్ ఉండేవారు వెంకటేశ్వర రెడ్డి వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఉండేవారు ధనుంజయ్ అక్కడ లోకల్ ఇన్స్పెక్టర్ ఉండేవారు నెక్స్ట్ ఎస్ఐస్ ఉన్నారు సో అట్ మా టాస్క్ ఫోర్స్ బృందా ఉండేది అందరు కూడా కలిసి అది ఒక ఛాలెంజ్ గా తీసుకొని చేయటం తోటి ఆ తర్వాత దాంట్లో మనకి చూస్తే గనక దాంట్లో నోటోరియస్ కిల్లర్స్ కూడా హైడ్ కిల్లర్స్ తో పాటు వీళ్ళు అస్గర్ అలీ అండ్ భారీ వీళ్ళు కూడా వాళ్ళప్పుడు అంతకుముందే ఆల్రెడీ హిరేన్ పాండ్యా కేసు అప్పటికే అప్పటికే చాలా పాపులర్ కేసు అది కంట్రీలో నరేంద్ర మోడీ గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుజరాత్ లో వారి కేబినెట్లో ఉన్నటువంటి హిరేన్ పాండ్య కు అస్గర్ అలీ ఏ వన్ అండ్ భారీ ఏ లెవెన్ అమ్మ వీళ్ళంతా ఐఎస్ఐ ట్రైనింగ్ తీసుకున్నటువంటి అప్పుడు తీవ్రవాదుగా ఉగ్రవాదులుగా ఉండేవారు సో వాళ్ళ ఈతో జరిగింది ఇక్కడ కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు వాళ్ళు కూడా ఎక్కడ ట్రేస్ మనకి ఎక్కడ కనపడదు ఎక్కడ కూడా వాళ్ళ ఫోన్లు ఉండవు వాళ్ళ కాంటాక్ట్స్ ఉండవు ఎక్కడ ఉండవు బట్ అయినా కానీ కూడా నేను ఒక ఛాలెంజ్గా తీసుకుంటూ సాంకేతిక పరిజ్ఞానాన్ని చాలా బలంగా మేము యూజ్ చేస్తూ అప్పుడు ఉన్నటువంటి ఐజీ గారు స్టీఫెన్ రవీంద్ర గారు అట్లానే డీజీపీ మహేందర్ రెడ్డి గారు వీరందరూ కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందించారు అందించడంతో పబ్లిక్ ప్రాసిక్యూటర్ స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ నరసింహ గారు వారు సాక్షులంతా కూడా అమృత అండ్ అట్టానే బాలస్వామి వాళ్ళ తండ్రి ఇంకా అందరూ చాలామంది సాక్షులంతా కూడా చాలా పగడ్బందీగా చెప్పటం మేము దీన్ని ముందుగానే అంటే రేపు సాక్షులంతా కూడా చాలామంది దీంట్లో మెయిన్ విట్నెసెస్ రేపు అంటే ముందు ముందు జరిగే ట్రయల్లో వీళ్ళంతా కూడా మేనేజ్ చేయబడతారు ఎందుకంటే దీంట్లో డబ్బు కంపనెంట్ చాలా ఉంటుంది కాబట్టి అనే దాంట్లో కూడా ఫస్ట్ నుంచి కూడా మేము ఆ దాన్ని ప్లాన్ చేసుకుంటూనే అంటే రేపు మేనేజ్ చేయబడితే మనం ఎలా చేయాలి ఒకవేళ కనుక సాక్షులంతా కూడా వాళ్ళని మేనేజ్ చేసినా కానీ క్రాస్ ఎగ్జామినేషన్స్లో తప్పులు పట్టడానికి ట్రై చేస్తారు లేకపోతే ఇది ఎక్కడైనా దాంతో చాలా జాగ్రత్తగా ఇది దాదాపు ఐ థింక్ సిక్స్ హండ్రెడ్ ఆర్ ఎయిటీన్ హండ్రెడ్ పేజెస్ ఛార్జ్ షీట్ సో అది కూడా తొమ్మిది నెలలు పట్టింది సో దాని ఆ ఛార్జ్ షీట్స్ని కూడా నేను దాదాపు పదిసార్లు మార్చుంటాను డ్రాఫ్ట్ ఛార్జ్ షీట్స్ తీసుకొచ్చినప్పుడల్లా లేదు లేదు కుదరలేదు చాలా గంటల ముందు కూర్చునే వాళ్ళు కూర్చొని నైట్ లేట్ నైట్ దాకా కూర్చొని ఆ డ్రాఫ్ట్ ఛార్జ్ షీట్ అంతా చదువుకుంటూ లేదు మన ఎలా కాదు మనం దీన్ని కొంత దీన్ని మోడిఫై చేయాలని చెప్పేసి బహుశా ఒక పదిసార్లు పైన డ్రాప్ షీట్స్ మార్చాం మార్చి దాన్ని ఫైనలైజ్ చేసి మొత్తం పూర్తిగా దాన్ని అంతా ప్రాపర్ వెట్టింగ్ చేసి టెక్నాలజీని పూర్తిగా వాడుకుంటాం చివరికి అతను నడిచినటువంటి గేట్ ప్యాటర్న్ అంటారు అంటే అతను నడిచి వచ్చి నరికినప్పుడు ఆ వీడియోలో ఏదైతే కనుక మనకి క్యాప్చర్ అయ్యిందో దాని గేట్ ప్యాటర్న్ అంటారు ఆ గేట్ ప్యాటర్న్ కూడా స్టడీ చేసాం స్టడీ చేస్తూ దాన్ని కూడా ల్యాబరేటరీకి పంపించాం అంటే ఈ నడక ఇతంది అంటే జనరల్గా ఒక వేలు ముద్రం లేదా ఇట్లా బట్ ఈ నడక కూడా ఒకదాన్ని అనే దాన్ని కూడా అంత లోతుగా కూడా పోయి ప్లస్ టెక్నాలజీలో ఉన్నటువంటి ఇతర అంశాలన్నింటినీ కూడా తీసుకొని చాలా పగటిబందీగా బిల్డ్ చేసిన కేసు ఇది అండ్ సాక్షి కూడా చక్కగా చెప్పారు అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ ఎందుకంటే ఏ టూ శర్మ అతను యాక్చువల్గా మర్డర్ చేసి ఆ రోజు బీహార్లోకి రైలు వెళ్ళిపోతుంటారు మనం ఆయన అక్కడ రైల్లో దిగాకన్నా ముందే మన వాళ్ళు అక్కడ పోలీస్ టీమ్ ఇక్కడి నుంచి వెళ్ళి ఫ్లైట్లో వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి పట్టుకొని తీసుకురావటం అట్లానే వీళ్ళంతా కూడా ఇతర మర్డర్లో ముందు వెళ్ళినటువంటి హస్గర్ అలీ వీళ్ళంతా కూడా రకరకాల స్టేట్స్లోకి వెళ్ళిపోయి ఉంటారు అంత కొంతమంది మహారాష్ట్రలో ఉంటారు యూపీ రకరకాల స్టేట్స్లో ఉంటారు అందరినీ ఒక నాలుగు రోజుల్లోనే నేను మొత్తం కూడా ట్రాక్ చేయటం వాళ్ళని ఐడెంటిఫై చేయటం వాళ్ళని పికప్ చేయటం తీసుకొచ్చి అరెస్ట్ చేసి అక్కడ లోకల్ అక్కడ అన్ని కంట్రీ వైడ్ కూడా ఇతర సంస్థలంతా కూడా తీసుకు సహకరించారు సో ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేసినటువంటి దర్యాప్తు సో స్టార్టింగ్లో పోలీసుని కూడా అప్పుడు రకరకాలుగా అన్నారు ఇది మీరు కేసు ఇది నీరు మార్చడానికి ట్రై చేస్తున్నారు లేదా ఇవన్నీ వస్తుంటాయి ఇవన్నీ కూడా ఇప్పుడు ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు నెగిటివ్ కామెంట్స్ వచ్చే కూడా ఉంటాయి అన్నింటినీ మనం పట్టించుకోకుండా ఒక లక్ష్యంతో పోయాం పోయి దాన్ని కేసుని ప్రాపర్గా బిల్డ్ చేసాం బిల్డ్ చేసి చేసినటువంటి కేసు ఈరోజు మనం దాని ఫలితాలు దాదాపు అరేడ్ అవుతుంది అరేడ్ అయిన తర్వాత మనం చూస్తున్నాం డెత్ సెంటెన్స్ టు ఏ టూ అండ్ ఏ త్రీ నుంచి అందరికీ కూడా తక్కిన వాళ్ళందరికీ కూడా లైఫ్ ఇంటెన్సిటీ ఇంటెన్సిటీ రావు నేను అంటే యాక్చువల్గా నేను చనిపోయినప్పుడు చాలా బాధపడ్డాను యాక్చువల్గా ఎందుకంటే ఒక తండ్రిగా అతను అంటే బిడ్డ కోసం చేసింది ఉండొచ్చేమో కానీ బట్ అది వేరే చనిపోయిన బిడ్డ కూడా వేరే చనిపోయిన ప్రణయ్ కూడా వేరే వాళ్ళ కొడుకుగా మనం తీసుకోవాలి వేరే వాళ్ళ బిడ్డని బిడ్డని అతను ఒకవేళ పెళ్లి చేసుకోవటం చేసి మీకు ఇష్టానికి వ్యతిరేకంగా చేసినప్పుడు డెఫినెట్గా ఒక తండ్రిగా అతను బాధపడవచ్చు ఎందుకంటే ప్రతి తండ్రి కూడా వాళ్ళ బిడ్డ బాగోగులు చూసుకోవాలనే చూస్తారు బట్ అలా అని చెప్పేసి మనం వేరే వాళ్ళ ప్రాణాలు తీయటం అనేది అది కరెక్ట్ కాదు ఎందుకంటే అది ఆ హక్కు ఎవరికి కూడా లేదు సో మనం అందుకోసం అది దాన్ని ఆ కోల్లో చూస్తూ అతను చనిపోయినప్పుడు బాధపడ్డాము బట్ అట్ ద సేమ్ టైం నేను అతను కూడా బహుశా సెన్సిటివ్గా ఫీల్ అయినట్టు అనుకుంటున్నాము మార్తిరావు అంటే ఆయన అమితమైన ప్రేమతోటి ఆయన బహుశా ఈ యాక్టివి చేయటం జరిగింది సో ఇది ఒకటి అంటే ఇది ఒక అందరికీ కూడా ఒక లెసన్గా తీసుకోవాలి ఇట్లాంటి కేసెస్ ఇది ఒక హానర్ కిల్లింగ్ అండ్ అట్లానే ఒక హైర్డ్ కాంట్రాక్ట్ కిల్లింగ్ అండ్ దీంట్లో అంతా కూడా డబ్బు కూడా చాలా ఇన్వాల్వ్ అయినటువంటి ఇది అండ్ ఇదే కాకుండా దీంట్లో ముదురు వాళ్ళు అంటే ఈ మర్డర్ కేసుల్లో అత్యంత ముదురు అయినటువంటి కొంతమంది వాళ్ళు అంటే వాళ్ళకి తెలుసు ఎలా మేనేజ్ చేయాలి సిస్టమ్స్ని ఎక్కడ దొరకకుండా చేయాలని అట్లాంటి వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు సో ఫస్ట్ మేమే సర్ప్రైజ్ అయ్యాం వీళ్ళని వీళ్ళు ట్రాక్ అయినప్పుడు అరే వీళ్ళు ఎట్లా వచ్చారు కేసులో సో ఇట్లా ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నటువంటిది అప్పుడు ఉన్నటువంటిది ఆ టీం అంతా కూడా చాలా క్విక్గా అప్పుడు టీఎస్పి మిర్యాల కూడా శ్రీనివాస్ ఇప్పుడు ఇక్కడ మన జీహెచ్ఎంసీలో చేస్తున్నారు అండ్ అట్లానే ఇన్స్పెక్టర్ అప్పుడు వెంకటేశ్వర రెడ్డి ఉన్నారు అంటాం అండ్ ధనుంజయ్ అక్కడ లోకల్ హాలియా ఇన్స్పెక్టర్ ఉండేవాడు టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఉన్నారు ఎస్ఐ ఉన్నారు అండ్ ఎస్ఐ సార్ లోకల్ పని వాళ్ళు అండ్ సిబ్బంది మా రైటర్స్ వీళ్ళందరూ కూడా మొత్తము తీసుకొని

ప్రతి వాళ్ళకు కూడా ఈవెన్ అక్కడ జడ్జికి కూడా వాళ్ళకు కూడా సెక్యూరిటీ ఇవ్వటం కూడా జరిగింది స్పెషల్ పీపీ అక్కడ మన నరసింహ గారు ఉండేవారు ఆయన కూడా వాళ్ళకి కూడా సెక్యూరిటీ ఇచ్చి స్పెషల్ పీపీలు కూడా అప్పుడు అపాయింట్ చేశారు అరవై నాలుగు దాకా సాక్షులు అండ్ అప్పుడు డీజీ గారు మహేందర్ రెడ్డి గారు అండ్ వారు కూడా తరచుగా అడుగుతుండేవారు ఐజీ గారు ఉండేవారు సీకం రవీంద్ర గారు అవుతు సో వారు కూడా ఈ కేసుని చాలా క్లోజ్గా మానిటర్ చేసేవారు చేసి ఇది ఒక నేను అనుకోవటం ఒక డిపార్ట్మెంట్ మొత్తం కూడా సమిష్టిగా కలిసి చేస్తే కనుక ఇట్లాంటి కేసెస్లో మనం ఫలితం ఇది లేదు నాకు చూడలేదు సార్ అంటే అమృత కానీ తర్వాత ప్రణయ్ తల్లిదండ్రులు కానీ అసలు ఏం సార్ అంటే ఇప్పటికీ వీళ్ళకి ఒకరికైతే ఎత్తువడి కానీ వరకు అయిపోతుంది వాళ్ళకు కూడా ఇదే విధంగా డెయిత్ వారిత బాగుందని అనుకున్నాను వాళ్ళు వాళ్ళైతే కనుక డెఫినెట్ గా దీంట్లో ఇంకా తగ్గిన వాళ్ళకి కూడా ఉంటే బాగుంటది అనేది అనుకోవడంలో మనం తప్పేమనుకోవడానికి లేదు ఎందుకంటే వాళ్ళు భర్తని కోల్పోయిన అమృత కానీ కొడుకుని కోల్పోయిన బాలస్వామి గారిని వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు అనుకున్నారు బట్ ఎస్ ఏ టూ కి డెత్ పట్టం అనేది అది కూడా ఎందుకంటే అతను అత్యంత కిరాతకంగా కాంట్రాక్ట్ డబ్బు కోసమే చేసిన అతను